అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. జ్యోతిష్య ఫలితాల కోసం సాధారణంగా నక్షత్రాలను పరిశీలిస్తూ ఉంటారు. మీది ఏ నక్షత్రం, ఏ రాశి అని అడుగుతూ ఉంటారు. ఎవరిది ఏ నక్షత్రమో తెలుసుకోవడానికి రెండు పద్ధతులున్నాయి. ఒకటి జన్మ నక్షత్రము, రెండు నామ నక్షత్రము. జన్మ నక్షత్రం అనగా పుట్టిన సమయాన్ని బట్టి నక్షత్రాన్ని తెలుసుకోవడం. అదే పుట్టిన తేదీ సమయం తెలియని వారు పేరును బట్టి నక్షత్రాన్ని తెలుసుకోవచ్చు. దేశ సంబంధమైన అనారోగ్య విషయాల గురించి, గృహ ప్రవేశానికి, యుద్ధ ప్రారంభానికి నామ నక్షత్రాన్ని చూడాలని శాస్త్రాలు చెప్తున్నాయి. యాత్రలకు వెళ్ళేటప్పుడు, వివాహం మొదలగు విషయాలలో జన్మ నక్షత్రాన్ని చూస్తారు. మీ నామ నక్షత్రం తెలుసుకునే పద్ధతి. మొదటిగా అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రం చెందిన వారికి చు, చే, చో, లా అనే అక్షరాలతో పేరు మొదలైనట్లయితే వారు అశ్విని నక్షత్రానికి చెందినవారు. ఇక భరణి నక్షత్రం. భరణి నక్షత్రంలో లీ, లు, లే, లో అనే అక్షరాలతో పేరు ప్రారంభమైనట్లయితే వారు భరణి నక్షత్రానికి చెందినవారు. ఇక కృతికా నక్షత్రం. కృత్తికా నక్షత్రానికి చెందిన వారి పేరు ఆతో స్టార్ట్ అవుతుంది. ఇక రాశిపరంగా చూసుకున్నట్లయితే పైన చెప్పిన అక్షరాల పేర్లు కలిగిన వ్యక్తులు మేషరాశికి చెందినవారు. ఇక కృత్తికా నక్షత్రం. కృత్తికా నక్షత్రం మళ్ళీ వచ్చిందేంటా అనుకోకండి. కృత్తికా నక్షత్రంలో 4 పాదాలుంటాయి. అన్ని నక్షత్రాలకు కూడా 4 పాదాలుంటాయి. ఇక ఈ, ఊ, ఏ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు కూడా కృత్తికా నక్షత్రానికి చెందినవారు. ఇక రోహిణి నక్షత్రం. రోహిణి నక్షత్రంలో ఈ, వా, వి, ఊ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు రోహిణి నక్షత్రానికి చెందినవారు. ఇక మృగశిర నక్షత్రం. మృగశిర నక్షత్రంలో వే, ఓ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు మృగశిర నక్షత్రానికి చెందినవారు. ఇక రాశిపరంగా చూసుకున్నట్లయితే ఈ 3 నక్షత్రాలకు వృషభ రాశి వస్తుంది. మృగశిర 2, 3 పాదాలకు చెందిన వారికి కా, కీ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు మృగశిర నక్షత్రానికి చెందినవారు. ఇక ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రంలో కు, కం, జ, చ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు ఆరుద్ర నక్షత్రానికి చెందినవారు. ఇక పునర్వసు. పునర్వసు నక్షత్రంలో కే, కో, హ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు పునర్వసు నక్షత్రానికి చెందినవారు.
ఇక రాశిపరంగా చూసుకున్నట్లయితే ఈ మూడు నక్షత్రాలకు మిథున రాశి వస్తుంది. ఇక పునర్వసు 3, 4 పాదాలకు చెందిన వారు కూడా హి అనే అక్షరంతో పేరు మొదలైనట్లయితే పునర్వసు నక్షత్రమే వస్తుంది. ఇక పుష్యమి నక్షత్రం హు, హే, హో, డా అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే పుష్యమి నక్షత్రానికి చెందినవారు. ఇక ఆశ్లేష నక్షత్రం డి, do, day, do అనే అక్షరాలు వచ్చినట్లయితే వారు ఆశ్లేష నక్షత్రానికి చెందినవారు. ఇక రాశిపరంగా చూసుకున్నట్లయితే ఈ మూడు నక్షత్రాలకు కర్కాటక రాశి వస్తుంది. ఇక మకా నక్షత్రం. మకా నక్షత్రంలో మా, మీ, ము, మే అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు మకా నక్షత్రానికి చెందినవారు. పూర్వ పాల్గొని నక్షత్రం మో, టా, టీ, టు అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు పూర్వ పాల్గుని నక్షత్రానికి చెందినవారు. ఇక ఉత్తర పాల్గుని. ఉత్తర పాల్గుని మొదటి పాదం తే అనే అక్షరంతో పేరు మొదలైనట్లయితే వారు ఉత్తర పాల్గుని నక్షత్రానికి చెందినవారు. ఇక వీరి రాశి చూసుకున్నట్లయితే ఈ మూడు నక్షత్రాలు కలిగిన వారు సింహరాశికి చెందినవారు. ఇక ఉత్తర పాల్గుని. ఉత్తర పాల్గుని నక్షత్రంలో టో, పా, పి అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు కూడా ఉత్తర పాల్గుని నక్షత్రానికి చెందినవారు. ఇక హస్త నక్షత్రం. హస్త నక్షత్రంలో ఉ, షం, నా, డా అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు హస్త నక్షత్రానికి చెందినవారు. ఇక చిత్తా నక్షత్రం. చిత్తా నక్షత్రంలో పే, పో అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు చిత్తా నక్షత్రానికి చెందినవారు. ఇక రాశిపరంగా చూసుకున్నట్లయితే ఈ మూడు నక్షత్రాలు కలిగిన వారికి కన్యా రాశి వస్తుంది. ఇక చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు కలిగిన వారు రా, రి అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు కూడా చిత్తా నక్షత్రానికి చెందినవారు. స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రంలో రు, రే, రో, లా అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు స్వాతి నక్షత్రానికి చెందినవారు. ఇక విశాఖ నక్షత్రం తి, తు, తే అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు విశాఖ నక్షత్రానికి చెందినవారు. ఇక ఈ మూడు నక్షత్రాలకి తులారాశి వస్తుంది. ఇక విశాఖ నాలుగో పాదం తో అనే అక్షరంతో పేరు మొదలైనట్లయితే వారు కూడా విశాఖ నక్షత్రానికే చెందినవారు. ఇక అనురాధ నక్షత్రం నా, నీ, ను, నే అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు అనురాధ నక్షత్రానికి చెందినవారు.
ఇక జ్యేష్ఠ నక్షత్రం నో, యా, ఈ, యు అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు జ్యేష్ఠ నక్షత్రానికి చెందినవారు. ఇక రాశిపరంగా చూసుకున్నట్లయితే ఈ మూడు నక్షత్రాలకు వృశ్చిక రాశి వస్తుంది. ఇక మూలా నక్షత్రము ఏ, యో, బా, బి అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు మూలా నక్షత్రానికి చెందినవారు. పూర్వాషాఢ నక్షత్రం భూ, దా, బా, డా అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు పూర్వాషాఢ నక్షత్రానికి చెందినవారు. ఇక ఉత్తరాషాఢ 1, 2 పాదాలు చూసుకున్నట్లయితే బే అనే అక్షరంతో మొదలైనట్లయితే వారు ఉత్తరాషాఢ నక్షత్రానికి చెందినవారు. ఇక రాశిపరంగా చూసుకున్నట్లయితే ఈ మూడు నక్షత్రాలకు ధనస్సు రాశి వస్తుంది. ఇక మళ్ళీ ఉత్తరాషాఢ 3, 4 పాదాలు చెందినవారు బో, జా, జీ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు కూడా ఉత్తరాషాఢ నక్షత్రానికి చెందినవారు. ఇక శ్రవణ నక్షత్రం జూ, జే, జో, ఖ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు శ్రవణ నక్షత్రానికి చెందినవారు. ఇక ధనిష్ట నక్షత్రం ధనిష్ట 1, 2 పాదాలకు చెందినవారు గా, గీ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు ధనిష్ట 1, 2 పాదాలకి చెందినవారు. ఈ మూడు నక్షత్రాలకి కలిపి మకర రాశి వస్తుంది. ఇక ధనిష్ట నక్షత్రంలో 3, 4 పాదాలకు చెందినవారు గు, గే అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు కూడా ధనిష్ట నక్షత్రానికి చెందినవారే. ఇక శతభిష నక్షత్రం గో, సా, సి, సు అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు శతభిష నక్షత్రానికి చెందినవారు. పూర్వభాద్ర నక్షత్రం సే, సో, దా అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు పూర్వభాద్ర నక్షత్రానికి చెందినవారు. ఇక రాశిపరంగా చూసుకున్నట్లయితే ఈ మూడు నక్షత్రాలకు కుంభరాశి వస్తుంది. ఇక పూర్వభాద్ర 4వ పాదానికి చెందినవారు ది అనే అక్షరంతో పేరు మొదలైనట్లయితే వారు కూడా పూర్వభాద్ర నక్షత్రానికి చెందినవారే. ఇక ఉత్తర భాద్ర నక్షత్రం దు, ఛం, చ, ద అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు ఉత్తర భాద్ర నక్షత్రానికి చెందినవారు. ఇక రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రంలో దే, దో, చ, చి అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు రేవతి నక్షత్రానికి చెందినవారు. ఇక ఈ మూడు నక్షత్రాలకు కలిపి మీనరాశి వస్తుంది. చూశారు కదండి, ఈ వీడియోలో పేరును బట్టి నక్షత్రాన్ని తెలుసుకున్నాం కదా. ఇంకా మీరు ఈ నక్షత్రాల గురించి వివరాలు తెలుసుకోవాలంటే కామెంట్లో తెలియజేయండి.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.